హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్య అమెరికాకు వెళుతూ వెళ్తూ ఉందని చెప్పి సీను ఈ విధంగా అంటూ ఉంటాడు. నువ్వు అమెరికాకు వెళ్తే నేను కూడా అమెరికాకు వచ్చేస్తాను ఆద్య. నువ్వు నేను కలిసి ఉండకపోయినా పర్లేదు, నా కళ్ళ ముందు ఉంటావు కదా, నిన్ను చూస్తూ బ్రతికేస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటే, అయ్యో సీను, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా? ఇప్పుడు నీ భార్య చారునే, చారునే నీ జీవితం అని చెప్పి అంటూ ఉంటే, నీకు కూడా ఎన్నోసార్లు చెప్పాను కదా ఎప్పటికీ అది జరగని పని అని అని ఈ విధంగా అంటూ ఉండగా ఆ మాటలన్నీ కూడా వింటూ చారు షాక్ అయిపోతుంది. ఏంటి అమెరికాకు వెళ్ళిపోతావా, ఎలా వెళ్తావో నేను కూడా చూస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇకపోతే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, లేదు సీను, నువ్వు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. నీకు నాకు పెళ్లి జరుగుతుందని కలలు కన్నాం, కానీ ఆ కలలు ఆ దేవుడు నెరవేర్చలేదు. చారుని నీ జీవితంలోనికి పంపించాడు. ఇక అదే అని చెప్పి నీ జీవితం అనుకొని నువ్వు చారుతో సంతోషంగా ఉండాలి, అందుకే మీ మధ్య లేకుండా వెళ్ళిపోతున్నాను అనగానే, చారు నేను ఒకటవ్వాలని చెప్పి నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నావా? అది ఎప్పటికీ జరగదని చెప్తున్నాను కదా. నా కంఠంలో ప్రాణం ఉండగా చారుని నా భార్య ఎప్పటికా అంగీకరించను అని ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏది ఏమైనా సరే వెంటనే ఆ మాటలన్నీ విన్న కిషోర్ ఈ విధంగా అంటూ ఉంటాడు, ఆద్య, సీను ఏ తప్పు చేయలేదమ్మా, చారునే మోసం చేసి పీటల మీద కూర్చుంది. చారును నువ్వు అనుకొని సీను తాళి కట్టాడు. అంత మాత్రాన చారు సీను భార్య అయిపోతుందా? అది ఎప్పటికీ జరగదు అనగానే, అవును మావయ్య మీరు చెప్పేది నిజం, ఆదికు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే చారు కుట్ర అంతా కూడా కిషోర్ బయట పెట్టేస్తాడు. ఆద్య షాక్ అయిపోతుంది. నాన్న ఆపండి నాన్న, ఇదంతా ఎందుకు చెప్తున్నారు అని అంటూ ఉంటే, చెప్పకుండా ఏం చేయమంటావు అనగానే, ఏం జరిగింది మామయ్య అని చెప్పి అంటూ ఉంటే, చారు వాళ్ళు మీ అమ్మకి నగల పేరుతో మోసం చేసి నీకుకి చారుకి పెళ్లి చేయాలని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. వాళ్ళు మీకు ఇచ్చిన నగలు గిల్టు నగలని అనుమానం వచ్చి నేను వాటిని షేడ్ దగ్గరికి తీసుకెళ్ళి చూపించాను. అవి గిల్టు నగలని తేలింది. అవి గిల్టు నగలని తేలడంతో నేను ఇక రఘురామ్ గారిని నిలదీయడానికి, రఘురామ్ గారి ముందు చా చారు వాళ్ళని నిలదీయడానికి వచ్చినప్పుడు ఆ విషయం తెలుసుకున్న చలపతి అంటే చారు వాళ్ళ నాన్న నన్ను కారుతో గుద్దించి చంపాలనుకున్నాడు సీను అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. అంటే చారు వాళ్ళు కుట్ర చేసి ఇదంతా చేశారనమాట. ఇంకా చారు నాకు భార్య అవుతుందని నువ్వెలా అనుకుంటున్నావు? నేను ఎప్పటికీ చారుకి భర్తగా ఉండలేను, నా ప్రాణాలైనా వదిలేస్తాను తప్ప అని అంటూ ఉంటే, అయ్యో సీను అలా మాట్లాడుకో అని చెప్పేసి కిషోర్ అలాగే ఆద్య ఇద్దరు కూడా అంటూ ఉంటారు. మరి కిషోర్ దగ్గర ఉండి ఆదికి అలాగే సీనుకి పెళ్లి జరిపించి ఇంటికి తీసుకువెళ్తే మరి చారు ఆది మెడలో ఉన్న తాళిని తెంచేయబోతుందా? అసలు నిజంగా కిషోర్కి నిజం తెలిసి కిషోర్ ఇక సీనుకి నిజం చెప్పడంతో సీను ఏం చేయబోతున్నాడు, ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఆద్య జ్ఞాపకాలన్నీ కూడా చూసుకుంటూ సీనుతో ఒకప్పుడు తనకు ఉన్న జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. సీను నాకు ప్రాణంగా ప్రేమించాడు, నేను సీను ప్రాణంగా ప్రేమించుకున్నాం. కానీ ఆ దేవుడు మా ఇద్దరి ప్రేమని ఓర్చుకోలేకపోయినట్టున్నాడు. అందుకే చారుకి సీనుకి పెళ్లి జరిగేలా చేసి నన్ను ఒంటరిదాన్ని చేశాడు. చారుతో జీవితాంతం కలిసి ఉండమని సీనుకి ఎన్నిసార్లు చెప్పినా కూడా చారు నా భార్య కాదని అంటున్నాడు. దేవుడా, నువ్వే ఏదో ఒకటి చేసి సీను మా మనసులో నుంచి నన్ను తొలగించి సీనుని చారుని ఒకటి చెయ్యి అని వేడుకుంటూ ఉంటుంది. ఏడుస్తున్న ఆది దగ్గరికి వచ్చి సీను ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఆద్య ఏడుస్తున్నావా? నీకు ఇక్కడ నుంచి వెళ్ళడం ఇష్టం లేదని నాకు తెలుసు అనగానే, అదేం లేదు నేను వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటే, వెళ్ళిపోదు కానీ కానీ నేను కూడా నీతో అమెరికాకు వచ్చేస్తాను ఆద్య, నేనే పాపం చేశాను ఆద్య, నన్ను ఒంటరిగా ఎందుకు వదిలేసి వెళ్ళిపోతున్నావు అనగానే, నిన్ను ఇంకొకసారి ఒంటరి అని చెప్పి అనొద్దని చెప్పాను కదా, నీకు ఇప్పుడు పెళ్ళయింది, నీ భార్య చారు ఉంది అనగానే, అది అసలు పెళ్ళే కాదు అని అంటుంటే తను నా భార్య అని ఎలా అంటున్నావు ఆద్య అని చెప్పి ఈ విధంగా గట్టి గట్టిగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక చారు వాళ్ళ మాటలు విని షాక్ అయిపోతుంది. నీతో పాటు అమెరికాకు వచ్చేస్తాను ఆద్య అన్న మాటలు విన్న చారు పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏంటి నువ్వు అమెరికాకు వెళ్ళిపోతావా, ఎలా వెళ్తావో నేను కూడా చూస్తానని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. ఏదో ఒక ప్లాన్ చేసి సీనుకి ఆద్యకు మధ్య మరింత దూరం పెంచాలని, ఆద్య అమెరికాకు వెళ్ళేలా చేయాలని. ఇకపోతే కిషోర్ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే కిషోర్ వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. ఏమైంది డాడీ అనగానే, మీ ప్రేమను చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందమ్మా, ప్రేమని ఆ దేవుడు ఇద్దరినీ కలపలేకపోయాడు. ఇష్టం లేని చారుతో సీను బంధం ముడిపడిపోయింది. సీనుకేమో చారు ఇష్టం లేదు, నీ మీద ఆశలను పెంచుకున్నాడు, నువ్వు అమెరికాకు వెళ్తానంటే తట్టుకోలేకపోతున్నాడు. సీనుని అన్యాయం చేయడం ఎంతవరకు కరెక్ట్ ఆద్య ఆలోచించు అనగానే, ఏంటి డాడీ మీరు కూడా అలా మాట్లాడుతున్నారు, అసలు సీనుకి చారుకి పెళ్లి జరిగిపోయింది కదా, సీను మనసులో ఇంకా నేను ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని అంటూ ఉంటే, ప్రేమని ఎవరు దూరం చేయలేరు ఆద్య, రెండు మనసులకి సంబంధించింది ప్రేమ. అలాగే సీను మనసులో నువ్వున్నావు, నీ మనసులో ఎప్పటికీ సీను ఉంటాడని నాకు తెలుసు. నువ్వు ప్రేమని చంపుకొని అమెరికాకు వెళ్ళాలని అనుకుంటున్నావు, కానీ సీను తన ప్రేమని నీకు చెప్పి ఇంకా తన ప్రేమని బలపరుచుకోవాలని చూస్తున్నాడు. మీ ఇద్దరికి చాలా తేడా ఉంది ఆద్య అని చెప్పి కిషోర్ అంటూ ఉంటే, డాడీ ఇప్పుడు ఏం చేయమంటారు అని అడుగుతూ ఉంటుంది. కిషోర్ వెంటనే చారు కుట్ర గురించి సీనుతో చెప్పేద్దాం అని అంటూ ఉంటే, ఏంటి మావయ్య చారు కుట్ర అంటున్నారు అనగానే, ఆ రోజు ఆదిను మంటలో తోసి చంపాలనుకుంది కూడా చారునే, నన్ను కిడ్నాప్ చేసి హాస్పిటల్లో బంధించింది కూడా చారు వాళ్ళే, నిన్ను అలాగే చారుని ఒకటి చేయకపోతే నన్ను చంపేస్తానని ఆదిని బెదిరించింది కూడా చారు కుటుంబమే. అసలు ఏం జరిగింది మామయ్య నాకు వివరంగా చెప్పండి అని అంటూ ఉంటే జరిగిందంతా కూడా కిషోర్ ఇక సీనుకి చెప్తూ ఉంటాడు. ఆ రోజు పద్మకి నగలంటే పిచ్చని నగలిస్తే మీ ఇద్దరికి మీ అమ్మ పెళ్లి జరిపిస్తుందని చెప్పి ఆ నగలిచ్చి పద్మని మోసం చేశారు. అవి గిల్టు నగలని నాకు అనుమానం వచ్చి సేట్ దగ్గరికి తీసుకుని వెళ్ళాను. అందులో ఒక్క నగ కూడా బంగారపు లేదని సేట్ చెప్పారు. ఆ విషయాన్ని నేను రఘురామ్ గారితో చెప్పాలని, చారు తండ్రి చారు కుట్ర బయట పెట్టాలని వస్తూ ఉంటే వాళ్ళు నన్ను అడ్డుకొని కారుతో యాక్సిడెంట్ చేసి చంపేయాలని చూశారు. నేను బ్రతికి బయట కట్టడంతో నన్ను ఇక వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసి చాలా టార్చర్ చేశారు. ఆదిని కూడా చాలా ఇబ్బందులు పెట్టారు శ్రీను అనగానే ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. ఎందుకు ఆద్య ఇదంతా నా దగ్గర దాచావు అనగానే, దాచక ఏం చేయమంటావు, తను ఒక నింద వేస్తే రెండు నిందలు వేస్తుంది. గిల్ట్ నగలని మేం చెప్తే ఆ బంగారు నగలు నానే కాజేసి దొంగ నగలు తీసుకొచ్చి పెట్టారని అంటారు. ఇంకా నాన్న పరువు పోతుంది కదా సీను అని అంటూ ఉంటే, చారు చేసిన పనికి నువ్వు భయపడుతున్నావా, అలా ఎందుకు చేశావు అని చెప్పి అంటూ ఉంటే, చారు నీ భార్య కుటుంబ పరువుని నిలబెట్టాలని చూశాను కానీ కొల్లగొట్టాలని చూడలేదు. నేను మధ్యలో వచ్చిందాన్ని మధ్యలోనే వెళ్ళిపోవాలనుకున్నాను సీను అని ఈ విధంగా అంటూ ఉంటే ఒక్కసారిగా సీను షాక్ అయిపోతాడు. మామయ్య నాకు ఆది కావాలి, ఆది లేకుండా నేను బ్రతకలేను, నన్ను అమెరికాకు తీసుకువెళ్ళండి అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఆద్య నా వల్ల కాదు, చారుకి అన్యాయం చేయలేను, తను కూడా నా అలాంటి ఆడపిల్లే కదా నాన్న అని చెప్పి అంటూ ఉంటే, చారు నీ గురించి నా గురించి ఆలోచించిందా? లేదు కదా, అలాంటప్పుడు తన గురించి మనం ఎందుకు ఆలోచించాలి అని చెప్పి వెంటనే ఆద్య అలాగే సీను ఇద్దరిని కూడా కిషోర్ పెళ్ళికి ఒప్పించి నిజంగా సీనుతో ఆద్య మెడలో తాళి కట్టించి ఇంటికి తీసుకువెళ్తే చారు ఊరుకుంటుందా? మరి ఆద్య అలాగే సీను ఇద్దరు అమెరికాకు వెళ్తున్నారని తెలిసిన చారు ఏం చేయబోతుంది? రఘురామ్ కుటుంబానికి చారు చేసిన అన్యాయం తెలియబోతుందా? అదే జరిగితే మరి చారు పరిస్థితి ఏంటి?